2000 సంవత్సరంలో జరిగినటువంటి విద్యుత్ ఉద్యమం ఏదైతే ఉందో ఈనాటికి ఆ ఫలాల్ని రైతాంగం అనుభవిస్తా ఉంది. రైతాంగం ఆనాడు మేము మా వ్యవసాయాల్ని కొనసాగించాలంటే మాకు ఉచిత విద్యుత్ ఉంటేనే మేము కొనసాగించగలం అనేటువంటి పద్ధతిలో ఉద్యమాలకి పెద్ద ఎత్తున సంఘటిత ఉద్యమాల నిర్మాణం ఇవాళ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల వాళ్ళు కూడా ఆ రోజు ఒక ఉధృతమైనటువంటి ఉద్యమాన్ని నిర్వహించడం మూలంగానే మనం ఈ ఉచిత విద్యుత్ అనేటువంటి దాన్ని మనం సాధించగలిగాం. కానీ ఇవాళ తిరిగి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో సాధించినటువంటి దాన్ని ఇవాళ రకరకాల పద్ధతుల్లో దీన్ని నీరు కార్చడానికి ప్రభుత్వాలు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి అనేటువంటి దాన్ని మనం గుర్తించాలి. ఎందుకంటే వ్యవసాయ మోటార్లకు కానీ వ్యవసాయ రంగానికి ఉపయోగించేటువంటి కానీ మీటర్లని పెట్టడము అంటే భవిష్యత్తులో వీళ్ళ దృష్టి ఎట్లా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ ఆంధ్రాలో కూడా స్మార్ట్ మీటర్లని కార్పొరేట్ సంస్థలకి, విద్యుత్ సంస్థల్ని అప్పగించేటువంటి పద్ధతిలో వ్యవహరిస్తున్నటువంటి తీరును మనం చూస్తా ఉన్నాం. ఇవాళ వీటన్నిటికి వ్యతిరేకంగా కూడా సంఘటిత ఉద్యమాలు నిర్మించినప్పుడు మాత్రమే దీన్ని వెనక్కి నెట్టగలుగుతాం. ఇవాళ మనం ఐక్య ఉద్యమాల కోసం, ఐక్య పోరాటాల కోసం, ఐక్య ఉద్యమంలో మనమంతా కూడా కలిసికట్టుగా పనిచేసినప్పుడు ఇది సాధించగలుగుతాం అనేటువంటిది తెలియజేస్తూ ఈ